నమస్తే ఫ్రెండ్స్, ఇలా వేడివేడి అన్నములో నెయ్యి వేసుకొని బీరకాయ పచ్చడి వేసుకొని తింటే వేరే లెవెల్ టేస్ట్. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఏ వెజిటేబుల్ అయినా నేను ఇలా సాల్ట్ వాటర్లో కడిగి పక్కన పెట్టుకుంటా. పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా కట్ చేసుకొని పెట్టుకున్నా. గ్యాస్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి శనగపప్పు, మినప్పప్పు వేసి ఫ్రై అయినాక ఇందులో పచ్చిమిర్చి వేసి చిటపట వస్తుంది కదా, మూత పెట్టుకుంటున్నా. ఇలా వేగినాక తీసి పక్కన పెట్టుకుందాం. ఇలా పక్కన పెట్టుకున్నాక ఇదే ఆయిల్లో బీరకాయ ముక్కలు, కొత్తిమీర వేసి కలిపి మూత పెట్టి టెన్ మినిట్స్ తర్వాత తీసి ఇలా సాఫ్ట్గా అయినాక చింతపండు కడిగి ఇందులో వేస్తున్నా. నేను ఇలానే వేస్తాను, నానబెట్టను. చింతపండు ఇందులో వేస్తే సాఫ్ట్ అయిపోతుంది. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వెల్లుల్లిపాయలు, ముందుగా మనం వేపుకున్న శనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి వేసి ఫోర్స్గా గ్రైండ్ చేయాలి. అందులోనే బీరకాయ ముక్కలు వేసి సరిపడినంత ఉప్పు వేసుకొని ఫోర్స్గా గ్రైండ్ చేయాలి, మెత్తగా వద్దు. ఇప్పుడు కడాయి పెట్టుకొని పోపు వేసుకుందాం. నేను నెయ్యి వేసుకున్నా, నెయ్యి వేసుకుంటే సూపర్ టేస్ట్ వస్తుంది. మీరు నెయ్యి అన్నా వేసుకోవచ్చు, ఆయిల్ అన్నా వేసుకోండి. అందులో పోపు వేసుకుందాం. శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, ఇంగువ వేసుకోండి.
చిటపటలాడాక.
ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని పోపులో కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. మీరు.